హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Gowriram. ఈరోజు అయితే మా పాప వాళ్ళు భోజనాన్ని చెప్పారు friends. Sunday Sunday vlog. Sunday పాప వాళ్ళ ఇంటికి వచ్చాము ఫ్రెండ్స్. మార్నింగ్ అంతా వీడియో తీయలేదు, ఈవినింగ్ కొంచెం హడావిడిగా అనిపించింది, ఎందుకో కానీ వీడియో తీయాలనిపించింది. సడన్గా చూడండి వీడియో తీస్తుంటే నేను యూట్యూబ్ చేస్తానని తెలుసు కదా, వాళ్ళు హాయ్ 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 అని చెప్పేస్తున్నారు. మా పాప అయితే మా కోసం చపాతీలు చేసింది, chicken curry, chicken fry, rice, sambar, వంకాయ కర్రీ. నేనైతే శ్రావణ మాసం అని నాన్ వెజ్ తినను ఫ్రెండ్స్, అందుకని వెజ్ చేసింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ముసుకేసేసుకుంటుంది చూడండి. మా మాయ మామయ్య గారు ఫ్రెండ్స్, తను మా మాయ వాళ్ళ అబ్బాయి, మా హస్బెండ్ ఫ్రెండ్స్. చూడండి మేము ముగ్గురం అలా ఒక సెల్ఫీ దిగాము ఫ్రెండ్స్. మేము పానీపూరి సరదాగా ఈవినింగ్ టైంలో పానీపూరి తెచ్చుకొని పానీపూరి ఛాలెంజ్ చేసుకున్నాం ఫ్రెండ్స్ ముగ్గురు. కానీ ఫాస్ట్ ఫాస్ట్ తినలేము. మూతులు చూడండి ఫ్రెండ్స్, మా ముగ్గురి మూతులు చూస్తుంటేనే నవ్వు వచ్చేస్తుంది కదా ఫ్రెండ్స్. ఆ మూతులు తినలేక ఒక పానీపూరి నోట్లో పెట్టేసాను, కానీ ఫాస్ట్గా తినలేకపోయాను ఫ్రెండ్స్. చూడండి లాస్ట్లో పానీపూరి తినేసాక కూర ఉంటే కూర్చొని తింటున్నాను. మా మాయ వాళ్ళ అబ్బాయి ఏమొచ్చి కామెడీగా వీడియో తీస్తున్నాడు. సో కామెడీగా నేను కూడా తింటున్నాను ఫ్రెండ్స్. ఫైనల్లీ తినడం అయిపోయిన తర్వాత ఒక సిక్స్ థర్టీ సెవెన్ అవుతుంది ఫ్రెండ్స్. అప్పుడు మేము హౌసీ ఆడాలని అనుకున్నాం ఫ్రెండ్స్. హౌసీ కొట్టి షాప్కి వెళ్ళి ఒక రెండు బుక్కులు తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. తెచ్చుకొని హౌస్ స్టార్ట్ చేసేసాం ఫ్రెండ్స్. అందరం అందరం కలిసి ఉంటే అదో ఫీల్ కదా ఫ్రెండ్స్. అందరం ఒక్కసారి ఎంతమంది ఉండి హౌసీ ఆడుకుంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. అందరూ ఫ్రెండ్లీగా కూర్చొని అన్ని ఊసులు ఆడుకొని హౌసీ ఆడుకొని ఎవరికి ఎన్ని వచ్చాయని చెప్పుకొని చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ హ్యాపీనెస్ అయితే చాలా అందరం కలిసి ఒక హౌసీలా ఆడుకుంటుంటే ఒక్కసారి ఫ్యామిలీ అంతా అలా కలిసి ఆడుతుంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి తర్వాత మా చిన్న బాబాయ్ అయితే వాళ్ళ పిన్నితో గట్టిగా పొడుస్తున్నాడు ఫ్రెండ్స్ బుర్రతో. చూడండి ఎంత గట్టిగా పోట్లాడుతున్నాడు. ఫైనల్ అయిపోయింది ఆట అంతా. అయిపోయిన తర్వాత భోజనానికి కూర్చున్నాం ఫ్రెండ్స్. మేమైతే చపాతీలు తింటున్నాము. నాన్ వెజ్ తినే వాళ్ళు నాన్ తింటున్నారు ఫ్రెండ్స్. ఫైనల్లీ ఇలా అయితే తినేస్తాం. Thanks for watching. Please subscribe channel.